హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం తులారాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ప్రళయం రాబోతుంది. శివుడు మూడవ కన్ను తెరవబోతున్నాడు. అయితే ఎవరి జీవితంలో ప్రళయం రాబోతుంది? ఎందుకు శివుడు మూడవ కన్ను తెరవబోతున్నాడు? అలాగే సెప్టెంబర్ ఏడున చంద్రగ్రహణం రోజున జాగ్రత్తగా ఉండాల్సినటువంటి కొన్ని అంశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఏ అంశాల్లో తులారాశి వారి జాతకులు జాగ్రత్తగా ఉండాలి? ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు తెలుసుకుందాం. ఆలస్యం చేయకుండా వెంటనే వీడియో చూసేయండి. అయితే తులారాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, అలాగే వారి యొక్క జీవితంలో ఎటువంటి శుభ అశుభ ఫలితాలు ఉంటాయి, ముఖ్యంగా ఈ సమయంలో వారి యొక్క జీవితంలో ఎటువంటి ప్రతికూల అనుకూల ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. సెప్టెంబర్ ఏడున చంద్రగ్రహణం రోజున ఏ అంశాల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి, ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ తులారాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం చూసుకున్నట్లయితే చాలా మంచి మనస్తత్వం కలిగిన వారండి. ముఖ్యంగా ఈ రాశి వారిని అగ్నితత్వంతో పోలుస్తారు కాబట్టి ఈ రాశివారు బగబగ మండే తత్వంతో ఉంటారు. కొంచెం కోపం అధికంగా ఉంటుంది, పౌరుషం కూడా ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవాలి. కానీ కొన్ని కొన్ని సందర్భాలలో వీరికి ఏది తోస్తే అదే చేస్తూ ఉంటారు. ఈ కారణంగా కొన్నిసార్లు ఇబ్బందులు కూడా కొని తెచ్చుకుంటారు. కాబట్టి స్థిరమైన ఆలోచన అనేది ఉండదు. వీరికి ఆలోచనలు కావచ్చు, మీరు తీసుకునే నిర్ణయాలు కావచ్చు, త్వరగా పరిస్థితులను బట్టి మారిపోతూ ఉంటాయి. ఎప్పటికప్పుడు కొత్త ఆలోచనలు కూడా పుట్టుకొస్తూ ఉంటాయి. అలాగే కాస్త తొందరపాటుతనంతో కొన్ని సాధించగలుగుతారు. చురుకుదనంతో నూతన పద్ధతులపై మనసు లగ్నం చేస్తారు. అయితే ఈ రాశి క్షత్రియ రాశి కాబట్టి ఈ రాశివారు పురుష అహంకారంతో శక్తివంతుడుగా కూడా ఉంటారు. ఈ రాశి వారికి పట్టుదల చాలా ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవాలి. కార్యసాధన లక్ష్యాన్ని కలిగి ఉంటారు. అయితే కొంచెం మొండితనం కూడా ఉంటుంది. మీ మాట నెగ్గించుకోవడం కోసం కొన్నిసార్లు మీరు దేనికైనా సిద్ధపడతారని చెప్పుకోవాలి. ఈ విధంగా తులారాశి వారి యొక్క వ్యక్తిత్వం అనేది ఉంటుంది. అయితే తులారాశి వారి యొక్క జీవితంలో సమస్యలు కూడా ఎక్కువగానే ఉంటాయని చెప్పుకోవాలి. ఒడిదుడుకులు ఎక్కువగా ఉంటాయి. అధికంగా శ్రమించి అనేకమైన బాధ్యతలను నెరవేర్చి మంచి స్థితిలోకి చేరుకునే అవకాశాలు ఉన్నాయి. బాల్యంలో కష్టాలు అనుభవిస్తారు. యవ్వనంలో స్నేహితులకు, బంధువులకు దూరంగా వెళ్లాల్సిన పరిస్థితి వస్తే కుటుంబ పరిస్థితులు కూడా ఇబ్బందికరంగా ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతల కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా ఈ తులారాశి వారికి చిన్న వయసులోనే అర్థమవుతుంది. కానీ స్నేహితులు మాత్రం వెనుకంజ వేయకుండా ఉంటారు. వీరికి ఎప్పుడూ కూడా ఇతరులకు సహాయం చేయాలి అనే మంచి లక్షణం ఉంటుంది.
వీరి శక్తికి మించి కూడా కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని సందర్భాలలో సహాయం చేస్తూ ఉంటారు. అయితే వీరి యొక్క జాతకం ప్రకారం చూస్తే కనుక వీరి బంధువర్గంలో ఆస్తుల కోసం ఎదురు చూసేవారు కూడా ఎక్కువగా ఉంటారు. వీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వ్యక్తులు కూడా ఉంటారు. మీ ఆస్తిపాస్తులు ఎక్కువగా మీరు సంపాదించుకుంటే చూసి ఓర్వలేని తనం నుండి డబ్బును ఆశించే తత్వాలు కూడా వారికి ఉంటాయి. అలాగే వీరి యొక్క ఆస్తి కోసం ఎదురు చూసేవారు కొన్ని సందర్భాలలో కూడా చూస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా తులారాశి వారికి చెందిన పురుషుల విషయంలో భార్య వైపు బంధువులు కొంతకాలం మీపైన పెత్తనం చలాయించే అవకాశాలు కూడా ఉంటాయి. సాహస క్రీడల పట్ల తులారాశి వారికి భూమి, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలు, అలాగే క్రీడలు, సాంకేతిక ఇలా రంగాలలో ఎక్కువగా రాణించగలుగుతారు. అయితే ముఖ్యంగా ఈ అంశాల్లోకి వస్తే కనుక తులారాశి వారి యొక్క జీవితంలో ఇదివరకు మీరు ఈ యొక్క బంధువర్గంలో కావచ్చు, లేకపోతే ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, మీరు పనిచేసే చోట కావచ్చు, కొంతమంది వ్యక్తులు మానసిక క్షోభకు గురైన పరిస్థితులు చూశారు. కొన్ని పరిస్థితుల ప్రభావం కారణంగా మీరు మానసికంగా ఎంతగానో కృంగిపోయారు. వారి మూలంగా మీకు చెడు పేరు వచ్చింది. వారి మూలంగా మీరు చేయని తప్పులకు కూడా నిందలు, ఆరోపణలు ఎదుర్కోవాల్సి వచ్చింది. మీ గురించి బయటికి బాగానే మాట్లాడుతూ, మీ ముందు బాగానే మాట్లాడుతూ, మీ వెనకాల మాత్రం మీ గురించి చెడు ప్రచారం చేస్తున్నారు. వారి యొక్క జీవితంలో ఈ సమయంలో ప్రళయం రాబోతుంది. ముఖ్యంగా మీ పట్ల వారు ప్రవర్తించిన తీరుకు ఆ పరమశివుడు వారిపైన ఆగ్రహాన్ని చూపించబోతున్నాడు. శివుడు మూడవ కన్ను తెరిచి వారికి గుణపాఠం అనేది నేర్పించబోతున్నాడు. మరి వారి జీవితంలో ఇదివరకు మీ పట్ల ప్రవర్తించిన తీరు ఏదైతే ఉందో అది చాలా తప్పు అనే విషయాన్ని వారు ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు. దీనికి ఆ పరమశివుడు వారిని శిక్షించదలుచుకున్నాడు. వారి జీవితంలో వారికి చక్కటి గుణపాఠం అయితే నేర్పించబోతున్నాడు. కాబట్టి ఆ పరమశివుడు అనుగ్రహం మీ పైన ఉంటుంది. ఆ పరమశివుడి యొక్క ఆగ్రహం మీకు కీడు చేసిన వ్యక్తులపైన ఉంటుంది. అయితే ఈ సమయంలో వారి జీవితంలో వారు ఖచ్చితంగా గుణపాఠం నేర్చుకునే విధంగా ఆ పరమశివుడు వారికి పరీక్షించదలుచుకున్నాడు. అలాగే వారి జీవితంలో వారు చేసిన తప్పేంటో గుర్తించి ఆ తప్పులను సరిదిద్దుకోవడానికి మిమ్మల్ని క్షమాపణలు కూడా అడుగుతారు. ఈ విధంగా మీ జీవితంలో అద్భుతమైన ఫలితాలు అయితే మీరు అతి త్వరలో మీరు చూడబోతున్నారనే చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా తులారాశి వారు ఒక్క అంశంలో మాత్రం సెప్టెంబర్ ఏడున చంద్రగ్రహణం రోజున జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయడం చాలా ప్రమాదకరమైన సూచనగా భావించబడుతుంది. కాబట్టి సెప్టెంబర్ ఏడున చంద్రగ్రహణం రోజున మీరు ఆల్కహాల్ సేవించి రాత్రి సమయంలో డ్రైవింగ్ చేయకూడదు.
ఆ ఒక్క తేదీలో మాత్రమే కాదండి, ఎవరికైనా సరే ఆల్కహాల్ సేవించి ఎవరైనా డ్రైవింగ్ చేయటం అత్యంత ప్రమాదకరమైన అంశం. కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోకపోతే మాత్రం సమస్యలను మీరు కొని తెచ్చుకున్నట్టే, మీరు మీ జీవితంలోకి సమస్యలను ఆహ్వానించినట్లే అవుతుంది. కాబట్టి తులారాశి వారు ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా మీకు కీడు చేసిన వ్యక్తులకి ఆ పరమశివుడు శిక్షించదలుచుకున్నాడు. మీ జీవితంలో వారు ఎటువంటి అవమానాలు సృష్టించారో అలాంటి అవమానాలనే ఇప్పుడు వారు ఎదుర్కోబోతున్నారు. ముఖ్యంగా మీ జీవితంలో అద్భుతమైన ఫలితాలను మీరు చూస్తారు. వారి జీవితంలో కఠినమైన ఫలితాలు చూస్తారు. వారి జీవితంలో ప్రళయం రాబోతుంది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వారు ఈ సమయంలో ఇబ్బందులు పాలవుతారు. మిమ్మల్ని అవమానపరిచిన వారు ఈ సమయంలో అవమానాలు పాలవుతారు. అలాగే మిమ్మల్ని ఆర్థిక పరంగా నష్టపరిచిన వారు ఈ సమయంలో ఆర్థిక పరంగా నష్టపడతారు. అలాగే మిమ్మల్ని మానసిక క్షోభకి గురి చేసిన వారు ఈ సమయంలో మానసిక క్షోభకు గురవుతారు. అంటే మీ పట్ల వారు ఏ విధంగా ప్రవర్తించారో అటువంటి ఫలితాలను ఖచ్చితంగా వారు ఎదుర్కొనే విధంగా ఆ పరమశివుడి యొక్క ఆగ్రహం వారిపైన ఉంటుంది. కానీ సెప్టెంబర్ ఏడవ తేదీన చంద్రగ్రహణం రోజున మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. దూర ప్రయాణాలు చేసేవారు, దగ్గర ప్రయాణాలు చేసేవారు కానీ డ్రైవింగ్ విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ట్రాఫిక్ నియమాలు నిబంధనలు ఉల్లంఘించకూడదు. ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయకూడదు. ఇది చాలా ప్రమాదకరమైన ఫలితాలను మీకు తీసుకొని వస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారు అనుకూల ఫలితాలు పొందటానికి, వారి జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందటానికి పార్వతీ పరమేశ్వరులను పూజించడం, శివుడు ఆధ్యాత్మిక శక్తికి ప్రతీకగా భావించబడతాడు. చంద్రగ్రహణం రోజున మనస్సును శుభ్రంగా ఉంచుకొని భగవంతుణ్ణి ధ్యానం చేయటం ఎంతో మంగళకరం. శివనామస్మరణ చేయటం, అలాగే ఈ తులారాశి వ్యక్తులు శని భగవానుడిని కూడా ఆరాధించండి. మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు మీరు చేసే దానాలు మీకు అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా ఇస్తాయి. మీ జీవితంలో మరిన్ని అద్భుతమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా చూడగలుగుతారు. కాబట్టి ఖచ్చితంగా ఈ తులారాశి వారు ఈ అంశాలలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మీ జీవితంలో సక్సెస్ అయితే మీరు అతి త్వరలో మీ జీవితంలో సక్సెస్ను చూడబోతున్నారు. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహాన్ని పొందబోతున్నారు. ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ అయితే చేయండి. వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదములు.